అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలంలోని వ్యవసాయ పొలాల్లో ఇటీవల వరుస దొంగతనాల కేసులోను, అదేవిధంగా గార్లదిన్నెకు చెందిన ఓ వివాహిత ఆత్మహత్య కేసులోను గార్లదిన్నె పోలీసులు పురోగతి సాధించారు. సింగనమల సర్కిల్ ఇన్స్పెక్టర్ కౌలుట్లయ్య ఆధ్వర్యంలో గార్లదిన్నె ఎస్ఐ గౌస్ మహమ్మద్ బాషా వారి సిబ్బంది దొంగతనాల కేసులోను, అదేవిధంగా వివాహిత ఆత్మహత్య కేసులోను పురోగతి సాధించడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గార్లదిన్నె మండల వ్యాప్తంగా అనేక గ్రామాల్లో ఇటీవల వ్యవసాయ పొలాల్లో విద్యుత్ స్టార్టర్ బాక్సులు చోరీకి గురయ్యాయి. దొంగలను గుర్తించడంలోనూ, అదేవిధంగా స్టార్టర్ బాక్సులను రికవరీ చేయడంలోనూ పోలీసులు పురోగతి సాధించడం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గార్లదిన్నె ఎస్ఐ గౌస్ మహమ్మద్ బాషా వారి టీం ప్రత్యేక చొరవతో విచారణ నిర్వహించి స్టార్టర్ బాక్సులను రికవరీ చేశారు. శనివారం గార్లదిన్నె పోలీస్ స్టేషన్లో సింగనమల సర్కిల్ ఇన్స్పెక్టర్ కౌలుట్లయ్య ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ కౌలుట్లయ్య మాట్లాడుతూ చోరీలకు, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని, వారిపై కఠిన శిక్షలు పడే విధంగా కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. వివాహిత ఆత్మహత్య కేసులో నిందితులను అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరిచినట్లు సిఐ కౌలుట్లయ్య తెలిపారు. అనంతరం రైతులకు విద్యుత్ స్టార్టర్ బాక్స్ను అందజేశారు.
లాస్ట్ మంత్ పదకొండు తొమ్మిది ఇరవై నాలుగో తేదీన గార్లదిన్నె మండలంలోని గార్లదిన్నె టౌన్లో ఉన్నటువంటి బ్యాంగిల్స్ షాప్లో పనిచేస్తున్నటువంటి శోభ అనే అమ్మాయి భర్త హరాస్మెంట్ తట్టుకోలేక భర్త తాగుడుకు బానిసై బాగా ఆ పాపని హింసిస్తానడం, శారీరకంగా మానసికంగా వేధిస్తున్నాడని గత వన్ ఇయర్ రెండేళ్ళ నుంచి పంచాయతీలు కూడా వాళ్ళ పెద్ద మనిషి సమక్షంలో జరిగింది. అయితే అతన్ని ఎన్నిసార్లు సర్దుబాటు చేసినా కూడా వినకపోగా మరి ఆ అమ్మాయిని అదేవిధంగా తాగొచ్చి హరాస్మెంట్ చేస్తూ ఉంటే మొన్న పదకొండు తొమ్మిది ఇరవై నాలుగవ తేదీన పగలు ఆ షాపు యజమాని చెప్పి ఇంటికని వచ్చింది. ఇంట్లో వ్యాస్మల్ తాగి అపస్మారక స్థితిలో ఉండగా ఆ విషయం వాళ్ళ భర్తకు తెలిసి ఆటోలో అతని వెంటనే జీజీహెచ్ అనంతపూర్కి తరలించడం జరిగింది. జీజీహెచ్లో రాత్రంతా ట్రీట్మెంట్లో ఉండగా చనిపోవడం జరిగింది. దానిపైన మాకు కంప్లైంట్ ఇస్తే వాళ్ళ భర్త చిదానంద, వాళ్ళ తమ్ముడు దినేష్, తర్వాత వాళ్ళ అత్త నాగేశ్వరమ్మ, వీళ్ళ ముగ్గురి పైన కేసు రిజిస్టర్ చేసి వీళ్ళు ఆ పాప యొక్క మరణానికి కారకులు అయినారు అనే కేసు రిజిస్టర్ చేసి వాళ్ళ మీద కేసు కట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వాళ్ళ ముగ్గురిని జ్యుడిషియల్ రిమాండ్కు పంపించడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతూ ఉంది.